నమస్తే, welcome to B9 News. Telangana deputy CM Bhatti Vikramarka, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఖమ్మం ఎంపీ రఘురాంరెడ్డి ఖమ్మం జిల్లాను పర్యటించారు. ఇక ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడుతూ ఖమ్మం ఖిల్లాను పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడానికి కావాల్సిన నిధులు కేటాయించడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందని, పర్యాటక రంగానికి ఈ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని, దానివల్ల అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరుగుతుందని అన్నారు. అడవులు, దేవాలయాలు అధికంగా ఉన్నాయని, అందువల్ల వీటిని అనుసంధానం చేస్తూ ప్రణాళిక రూపొందిస్తే ఎన్ని నిధులైనా ఇవ్వడానికైనా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రతి జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు ఆ జిల్లా పర్యాటకానికి ప్రచారం కల్పించాలని, అప్పుడే పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని అన్నారు. హైదరాబాద్ ఉద్యోగులు వీకెండ్స్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో నగరం చుట్టూ వారి ఆహ్లాదం కోసం ప్రత్యేక పర్యాటక కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. జిల్లా కలెక్టర్ కూడా దేవాలయ, అడవులు, ఇతర అధికారులతో సమన్వయం చేసుకుని ప్రణాళిక రూపొందించి పర్యాటక మంత్రికి అందిస్తే అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు.
No lunch, no tea, nothing doing. Only stage మీద ఉన్నవాళ్ళు
ఆ నుంచి ఎట్టుంది ఫోటోనా అది? సార్ ఫోటోనా అది?
నెయ్యి స్టోర్ చేసేవాడు.
నన్ను తీసేనా? తీసినాను నేను.
మీరు ప్లాన్ చేసేటప్పుడు ధన్యవాదాలు. మీ టూరిజం వాళ్ళతో తొందరగా తిరిగి చలో తొందరగా వెళ్ళాలి.
మీరు ఎక్కిందంటే
అది నెయ్యి బావి, నెయ్యి నెయ్యి దాచుకునేవాడు స్టోరేజ్. ఇది నేతి బావి అంటారు బట్టి గారు.
సార్ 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 ఇటు సార్.
మంత్రి గారు
అన్న ఫోను అన్నా.
ప్లాన్ చేస్తాం నాకు తెలియదు. This is అంటే ఆర్కియాలజీ, దానికి సంబంధించిన ఖాళీగానే ఉంటుంది. కోట చేసాము, అది మంచి టూరిజం. నైట్ సుమారు 5,000 నుంచి 10,000 ఉంటారు. ఈ కోట కట్టేటప్పుడు ఆ చెరువు తవ్వితే పోయిన టర్మ్లో రెనోవేట్ చేసి దాన్ని ఉంటారు. ముందు రోపే వస్తేనే దీని యొక్క కళ బయటపడుతుంది. అది ఎట్లా ప్లాన్ చేపిస్తామో లేదు. నేను ఇవాళ 10 కోట్లు మా మున్సిపాలిటీ చూపిస్తాను. నాకు తెలియదు, నాకు తెలియదు. నువ్వు ఎగ్జిక్యూషన్ చేసి no money, I know. ఆయన
లింక్ ఆన్ చేయలేదు అన్నాడు. ఫోర్ ఆన్ చేయలే, లింక్ రాలేగా.
భట్టి గారు ఇట్లా చుట్టూ ఒక రౌండ్ రౌండ్ ఇబ్బంది.
రుద్ర నడు నడు. జ్వరం జ్వరం.
No problem.
నేను ఉంటేనే
వెంకటేష్.
సో మనం ఓపెన్ చేయాల్సిన ప్లేస్ పోయినసారి నాకు చూపించారే, అక్కడికి వెళ్దాం. ఒక పాయింట్ చూపించాడు. దాన్ని కొద్దిగా కనపడి కనపడకుండా విజువల్స్ ఉన్నప్పుడు సార్ అక్కడ మంచి ప్రోగ్రామ్ చేసి May 23rd.
ఇక్కడ స్థానిక కార్పొరేటర్స్ అందరికీ, మీడియా మిత్రులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. పర్యాటక శాఖ మాత్యులు, అట్లాగే స్థానిక శాసనసభ్యులు, వ్యవసాయ శాఖ మాత్యులు ఇద్దరు కూడా ఖమ్మం పర్యాటక శాఖపై పెద్ద ఎత్తున ప్రణాళికలు తయారు చేసి వాటిని అభివృద్ధి చేయాలన్నటువంటి సంకల్పంతో కొన్ని ప్రపోజల్స్ ఈరోజు మనందరి ముందు ఉంచారు. ముఖ్యంగా ఈ ఖమ్మం ఖిల్లా పైన రోప్వే కావాలని ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు రోప్వే కావాలని వారు అడగటం, అట్లాగే టూరిజం శాఖ మార్చులు దాన్ని వెంటనే పరిగణలో తీసుకుని శాంక్షన్ చేయటం చేస్తున్నానని చెప్పటం నిజంగా సంతోషించదగినటువంటి పరిణామం. దానికి కావాల్సిన నిధులను కూడా రకరకాల మార్గాల నుంచి సమీకరించి వాటికి కావాల్సిన నిధులను కూడా ఏర్పాటు చేసే ప్రక్రియ కూడా ప్రణాళిక తయారు చేయడం జరిగింది. సో రోప్వే సంబంధించినంతవరకు దాదాపు త్వరలోనే పనులు ప్రారంభమవుతాయి. కొన్ని నెలల్లోనే పూర్తి చేసే కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇకపోతే దీంతో పాటు టూరిజం శాఖ మంత్రులు చెప్పినట్టు ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ తెలంగాణలో ఉన్నటువంటి టూరిజాన్ని ప్రాపగండా చేయటం కోసం, తద్వారా దేశంలో ఉన్నటువంటి పర్యాటకులనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులను కూడా, ఉదాహరణకి నేలకొండపల్లిలో ఉన్నటువంటి బుద్ధిస్టు సంబంధించినటువంటి స్తూపాలు కానీ ఇతరత్ర స్తూపాలు కానీ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావడానికి అవకాశం ఉంది. జపాన్ లాంటి దేశం పెద్ద ఎత్తున బుద్ధిస్ట్ స్తూపాలు సందర్శన రావడానికి అవకాశం ఉంది. తద్వారా జిల్లాలో టూరిజం పెరగటం కాకుండా ఆదాయం కూడా పెరిగేటువంటి కార్యక్రమం, అనేక రకాలైనటువంటి ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఈ ప్రాంత అభివృద్ధికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ప్రణాళికలు చేసుకుని ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారి జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల్ని, శాసనసభ్యుల్ని నెలకు ఒకసారి కంపల్సరీ టూరిస్ట్ సెంటర్స్లో వారి కుటుంబ సభ్యులతో బస చేయాలని చెప్పి టూరిజం శాఖ మంత్రులు వారు ఒక చక్కటి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. తప్పనిసరిగా మేమంతా దాన్ని పాటిస్తామని కూడా మంత్రి గారికి పాటిస్తూ ఉన్నాం. అట్లాగే ఈ జిల్లా కూడా మంత్రి గారికి వివరిస్తా ఉన్నాం అందరి సమక్షంలో. ఈ జిల్లాలో ఇకో టూరిజం సంబంధించి, ఆ టెంపుల్ టూరిజం సంబంధించి ఈ రెండింటికి కూడా ఒక బాగా ప్రాశస్త్యం కలిగినటువంటి జిల్లా ఇది. ఇక్కడ అద్భుతమైనటువంటి అడవులు ఉన్నాయి. కిన్నెరసాని లాంటి ప్రాంతం దగ్గర నుంచి మొదలు పెడితే భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ఉన్న అడవులు కానీ ఇవన్నీ కూడా ఇకో టూరిజం డెవలప్ చేయడానికి బాగా అభివృద్ధి ఉపయోగపడాయి. అట్లాగే టెంపుల్ టూరిజానికి ఇక్కడ నుంచి బౌద్ధ స్తూపం దగ్గర నుంచి మొదలు పెడితే భద్రాచలంలో ఉన్నటువంటి వయా జమలాపురం వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి భద్రాచలంలో ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారి, సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం వరకు కూడా టెంపుల్ టూరిజాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి బాగా ఉపయోగం ఉంది. వీటన్నిటిని అభివృద్ధి చేయడానికి కావలసిన నిధులు పూర్తి స్థాయిలో ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం సంపూర్ణంగా నిధుల్ని పోగేసి పెట్టడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేదు. ఈ టూరిజం అభివృద్ధి కోసం ఎన్ని నిధులైనా ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తద్వారా ఈ రాష్ట్రాన్ని ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ చేసుకొని ప్రపంచ పటంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఎదిగేటట్టు చేసే కార్యక్రమంలో భాగంగానే టూరిజాన్ని పెద్ద ఎత్తున చేపడతా ఉన్నాం. దీనికి సంబంధించి మంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకి ఇట్లే పర్యటన చేసే కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల్ని, శాసనసభ్యులు అందరినీ తీసుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్రాంతానికి సంబంధించిన సైట్లన్నింటినీ వారు విజిట్ చేసి ముందు.